Jammu కాశ్మీర్లోని Pahalgam లో చోటు చేసుకున్న ఉగ్రదాడి ఘటనను మర్చిపోకముందే మరో ఘాతుకం చోటు చేసుకుంది. పర్యాటకులను పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదులు ఇప్పుడు అక్కడి సామాజిక ఉద్యమకారులు, కార్యకర్తలపై తుపాకీ ఎక్కుపెట్టారు. తాజాగా ఓ సామాజిక ఉద్యమ కార్యకర్తపై విచక్షణ రహితంగా కాల్పులు జరిపారు. ఈ ఘటనలో తీవ్ర గాయాల పాలైన అతను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అత్యవసర చికిత్స అందిస్తున్నారు. తీవ్ర రక్తస్రావం కావడం వల్ల కొన ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడా సామాజిక ఉద్యమ కార్యకర్త. అర్ధరాత్రి దాటిన తర్వాత కుప్వారా జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఆయన పేరు గులాం రసూల్ మాగ్రే. జిల్లాలోని కండీఖాన్లో నివాసం ఉంటున్నాడు. ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో బుల్లెట్ల వర్షాన్ని కురిపించారు. ఈ ఘటనలో ఆయన తీవ్రంగా గాయపడ్డారు. హుటాహుటిన ఆయన్ను ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన తర్వాత భద్రతా బలగాలు అప్రమత్తమయ్యాయి. కుప్వారా జిల్లాలో హై అలర్ట్ ప్రకటించాయి. ఉగ్రవాదుల కోసం గాలింపు చర్యలు చేపట్టాయి. సమీప అటవీ ప్రాంతాన్ని జల్లెడ పడుతున్నాయి. Pahalgam ఉగ్రదాడి ఘటన అనంతరం ఈ జిల్లాలో పెద్ద ఎత్తున కూంబింగ్ సైతం నిర్వహించారు. ఇదే సమయంలో ఉగ్రవాదుల ఏరివేతను ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. వాళ్ళ నివాసాలను కూల్చివేస్తున్నారు భద్రతా సిబ్బంది. ఇప్పటి వరకు 11 మంది కరుడుగట్టిన టెర్రరిస్టుల నివాసాలను నేలమట్టం చేసేశారు. వాళ్లకు నిలువ నీడ లేకుండా చేశారు. కాశ్మీర్ ఉత్తర ప్రాంతంలోని కుప్వారా జిల్లాలోని వారికుడ్ కబ్రూస్లో లష్కరే తోయిబా ఉగ్రవాది ఫరూక్ అహ్మద్ టిడ్వా ఇంటిపై ఆర్మీ అధికారులు బాంబు దాడి చేశారు. ఇంటిని పేల్చివేశారు. ఫరూక్ ప్రస్తుతం Pakistan లో ఉంటున్నాడు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద కార్యకలాపాలు విస్తరింపజేసేందుకు ఆ దేశ సైన్యంతో కలిసి పనిచేస్తున్నాడనే ఆరోపణలు ఉన్నాయి. పుల్వామా జిల్లాలోని త్రాల్ సమీపంలోని కాశీపారాలో జైషే మహమ్మద్ ఉగ్రవాది అమీర్ నాజిర్ వని ఇంటిని కూడా ఇప్పటివరకు 11 మంది ఉగ్రవాదుల నివాసాలు నేలమట్టమయ్యాయి. ఉగ్రవాదుల ఏరివేత, వారి నివాసాల కూల్చివేత మున్ముందు మరింత ఉధృతంగా కొనసాగే అవకాశం లేకపోలేదు. అంతకుముందు Pahalgam లో పర్యాటకులపై కాల్పులకు తెగబడ్డ ఉగ్రవాదుల్లో ముగ్గురి నివాసాలను బాంబులతో పేల్చివేశారు. కాశ్మీరీ ముస్లిం ఉగ్రవాదులకు చెందిన మరో 2 నివాసాలు ధ్వంసమయ్యాయి. కాశ్మీర్ దక్షిణ ప్రాంతం పుల్వామా సమీపంలోని ముర్రాన్లో ఎహసాన్ ఉల్ షేక్ హక్ బాంబులతో పేల్చివేశారు. పుల్వామాలోని కాచిసోరా ప్రాంతంలో జరిగిన పేలుడులో లష్కరే తోయిబా ఉగ్రవాది హారిస్ అహ్మద్ ఇల్లు పూర్తిగా ధ్వంసమైంది, నేలమట్టమైంది. చోటీపోరాలో మరో ఉగ్రవాది ఇంటిని నామరూపాలు లేకుండా చేశారు. శుక్రవారం రాత్రి గంట వ్యవధిలో ఈ ముగ్గురు ఉగ్రవాదుల నివాసాలు బాంబుల దాటికి గురయ్యాయి, పూర్తిగా ధ్వంసమయ్యాయి.